డియర్ ఫ్రెండ్స్, గాంధీ పుట్టిన దేశం సినిమా పేరు విన్నారు కదా. ఇది పంతొమ్మిది వందల డెబ్భై మూడు ఆగస్టు ముప్పైన విడుదల అయినటువంటి సినిమా. పి లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ చిత్రంలో కృష్ణంరాజు, ప్రమీల, లత, జయంతి, జానకి, ప్రభాకర రెడ్డి, సాక్షి రంగారావు, రమణారెడ్డి, రమాప్రభ, రాజబాబు, త్యాగరాజు, పద్మనాభం, నిర్మలమ్మ మొదలగు వారు నటించారు. ఈ సినిమాని బ్లాక్ అండ్ వైట్లో విజయవాడ దగ్గర గుణదల గ్రామ పంచాయతీ, ఆంధ్ర లొయోలా కళాశాల సమీపంలో మరియు రైవస్కాల వద్ద చిత్రీకరించారు. ఈ సినిమాను గుణదలలోనే తీయటానికి ఒక ప్రత్యేక కారణం ఉందనుకుంటున్నాను. ఆ గ్రామంలో గ్రామం నడిబొడ్డున పెద్ద రావి చెట్టు ఉంది. అక్కడ గాంధీ తాత కర్ర పట్టుకుని కలజోడుతో భగవద్గీత ఒక చేతితో పట్టుకున్నటువంటి మంచి విగ్రహం చాలా బాగుండేది. అక్కడ సాయంకాలం అయ్యేటప్పటికి చాలామంది గ్రామస్తులు కూర్చునేవాళ్ళు. ఆ చెట్టు ఎంత పెద్దది అంటే కొన్ని వేల పక్షులు దాని మీద నివాసం ఉండేవి. దాని పక్క నుంచి లతని ఆనందమోహన్ జీపులోంచి తీసుకువెళ్ళే సీను గాంధీ బొమ్మ పక్క నుంచి వెళ్ళేలాగా తీయటం నేను ఎరుగుదును. మరి దీంట్లో పాటలు చాలా బాగుంటాయి. గాంధీ పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం ఇది సమతకు మమతకు సందేశం అనే టైటిల్ సాంగు మైలవరపు గోపి వ్రాయగా గాయని పి సుశీల అద్భుతంగా పాడారు. ఈ చిత్రానికి ఎస్పి కోదండపాణి సంగీతం సమకూర్చారు. మాటలు మద్దిపట్ల సూరి సూరి మూలకథ భావనారాయణ, నేపథ్యగానం ఎస్వి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల చేశారు. గీత రచన సి నారాయణ రెడ్డి, శ్రీశ్రీ, మైలవరపు గోపి, దాశరథి చేశారు. స్క్రీన్ ప్లే దర్శకత్వం రెండు కూడా పి లక్ష్మీ దీపక్కే చేశారు. నిర్మాత మందాడి ప్రభాకర్ రెడ్డి, నిర్మాణ సంస్థ జయప్రద ఆర్ట్ పిక్చర్స్. ఇంకా ఈ చిత్రంలో ఎవరిని అడగాలి బాపు ఏమని అడగాలి మూగగుండెలు అనే పాటను సుశీల అద్భుతంగా పాడారు. దాన్ని శ్రీ నారాయణ రెడ్డి రాశారు. ఇంకా విలన్ టీజింగ్ సాంగ్ ఒకటి ఉంది. ఓరోరి గుంటనక్క ఊరేగే ఓర కుక్క మాజోలికి వచ్చావంటే గోరీ కట్టిస్తాం నీకు గోరీ కట్టిస్తాం, శ్రీశ్రీ రాయగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బృందం ఈ పాటను అద్భుతంగా పాడారు. వలపే వెన్నెలగా బ్రతుకే పున్నమిగా జతగా గడిపే అనేటువంటి పాటను పి సుశీల పాడారు. ఆమెతో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జత కలిపారు. ఈ పాటను రాసింది దాశరథి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి.